డాకు మహారాజ్తో ముచ్చట్లు పెట్టబోతున్న రామ్ నందన్. ఇంతకు మ్యాటర్ ఏంటయ్యా అంటే అన్స్టాపబుల్ సీజన్ 4లోకి మన mega power star global star Ram Charan గారు అయితే ముఖ్య అతిథిగా రాబోతున్నాడు. దానికి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ న్యూస్ అయితే ఇందాకే ఆహా టీం నుంచి అయితే వచ్చిందనమాట. చిట్టిబాబు అయితే వస్తున్నాడు, రీసౌండ్ ఇండియా మొత్తం వినపడాలని వాళ్ళైతే ట్వీట్ అయితే వేశారు. నిజంగా ఈ టైంలో రామ్ చరణ్ గారు అన్స్టాపబుల్ షోకి వెళ్ళటం అనేది చాలా హెల్దీ మూవ్ అని నేనైతే చెప్తాను. ఎందుకయ్యా అంటే వీళ్ళిద్దరు సినిమాలు కూడా రేపు వచ్చే సంక్రాంతి బరిలో అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఫ్యాన్స్ అయితే మా సినిమా హిట్ అయింది, మా సినిమా హిట్ అయిద్దని పందాలు వేసుకోవటం కూడా మొదలు పెట్టారు. ఇలాంటి టైంలో వీళ్ళిద్దరూ కలిసి ఒకే షోలో కనపడటం అనేది బయటికి చాలా పాజిటివ్ వైబ్స్ అయితే పంపిస్తుందని నేనైతే అనుకుంటున్నా. ఇంకా నేను ఎక్సైటెడ్ గా ఉన్న విషయం ఏంటయ్యా అంటే అన్స్టాపబుల్ షోకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక సెలబ్రిటీకి అయితే ఫోన్ అయితే చేసి అయితే మాట్లాడతారు కదా, మన రామ్ చరణ్ గారు ఎవరికి ఫోన్ చేసి మాట్లాడతాడనేది నాకైతే చాలా కుతూహలంగా అయితే ఉంది. దానికి సంబంధించిన షూటింగ్ అయితే రేపైతే జరిగిద్దని టాక్ అయితే నడుస్తుంది. మరి ఆ ఎపిసోడ్ వచ్చాక మనకైతే తెలుస్తుంది. ఇంక ఇది పక్కన పెడితే ఈ రోజు పొద్దున్నే దిల్ రాజు గారు మన స్టేట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారిని అయితే మర్యాద పూర్వకంగా కలిసి game changer cinema pre release event కి గెస్ట్ గా రావాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారిని అయితే కోరటం అయితే జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకొని గెస్ట్ గా వస్తానని అయితే చెప్పాడు. మనం చాలా రోజుల తర్వాత ఎప్పుడో రంగస్థలం సక్సెస్ మీట్లు అయితే చూసాం. బాబాయ్ అబ్బాయిని ఒకే ఫ్రేమ్ లో మరొక్కసారి ఆ మూమెంట్స్ ఏమన్నా రిపీట్ అవుతాయా అనే ఆశ అయితే ఫ్యాన్స్ అందరిలో అయితే ఉన్నాయి. నిజంగా వాళ్ళిద్దరిని ఒకే ఫ్రేమ్ లో చూడడం అనేది నిజంగా ప్రతి ఫ్యాన్ కి, ప్రతి అభిమానికి కూడా ఒక కన్నుల పండగ లాంటి దృశ్యం అది. ఇంకా అలాగే త్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత రామ్ చరణ్ గారి సినిమా కావటం, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత అటెండ్ అవుతున్న ఫస్ట్ ఫంక్షన్ కూడా ఇదే. కాబట్టి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నాకు తెలిసి చరిత్రలో మిగిలిపోయే ఈవెంట్ లాగా అయితే జరగబోతుంది. నిజంగా ఇదైతే మామూలుగా ఉండదు, ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యూపోరియానైతే మనమైతే ఈ game changer cinema pre release event కి అయితే చూడబోతున్నాం. ఇంకా అందరిలో ఉన్న డౌట్ ఏంటంటే జనవరి 1 మన గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తామని నిన్న దిల్ రాజు గారు అయితే చెప్పారు. అయితే దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ ఎప్పుడు వస్తుందని ఫ్యాన్స్ అందరూ అయితే చాలా ఏగరగా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే దానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ విత్ పోస్టర్ అయితే ఈ రోజు రాత్రికే మన ముందుకైతే రాబోతుందని న్యూస్ అయితే తెగ సర్క్యులేట్ అవుతుంది. ముందే చెప్తున్నా, ఇదైతే 100% కన్ఫర్మ్ న్యూస్ అయితే కాదు. 90% అయితే మీరైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఆ 10%లో ఏదైనా జరగచ్చు. కానీ జనవరి 1 అయితే ఎట్టి పరిస్థితుల్లో ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. అలాగే జనవరి 4 లోపు ట్రైలర్ తో పాటు ఇంకొక 2 సర్ప్రైజ్లు అయితే మనకైతే ఉన్నాయంట. పొద్దున్నే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన పిఆర్ అయితే ఈ న్యూస్ అయితే చెప్పాడు. నేను అనుకుంటాం ఏంటయ్యా అంటే అప్పుడు టీజర్ కి ముందు ఒక గ్లిమ్స్ లాంటిది అయితే రిలీజ్ చేశారు కదా, రేపు రాత్రి ఎలాగో 31 మామూలుగా ఉండదు ఊపు, ఆ ఊపులో ఒక గ్లింప్స్ అయితే వదిలి ఎల్లుండి ట్రైలర్ని అయితే వదులుతారని నేనైతే అనుకుంటున్నా. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ముందు ఇంకొక గ్లింప్స్ లాంటిది ఏమన్నా వదులుతారేమో అని నేనైతే అనుకుంటున్నా. అంతకు మించి సర్ప్రైజులు ఇంకేమన్నా ఇవ్వడానికి. ఇంకొక సర్ప్రైజ్ ఉందండో, అదేంటయ్యా అంటే నిన్నే మన దిల్ రాజు గారు అయితే మరొకసారి అయితే కన్ఫర్మ్ చేశాడు. ఐపీఎస్ క్యారెక్టర్ లో పోలీస్ గెటప్ లో మన రామ్ చరణ్ గారిది అయితే ఒక లుక్ అయితే ఉందో సినిమాలో. ఈ విషయం మనకి ఇప్పుడు రామ్ చరణ్ గారే చెప్పారు. ఈ సినిమాలో గేమ్ చేంజర్ సినిమాలో హీరో క్యారెక్టర్ ఎలాంటిదంటే ఐపీఎస్ నుంచి ఐఏఎస్ గా మారిన ఒక క్యారెక్టర్ ఆయన అయితే చేస్తున్నాడని ఎప్పుడో ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం అయితే మన రామ్ చరణ్ గారు అయితే చెప్పాడు. మరి ఆ లుక్ కి సంబంధించిన పోస్టర్ ఏమైనా రావచ్చు, చెప్పలేం, అంతా అన్ప్రెడిక్టబుల్ అనమాట. సరే, మరి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవే. మరి వచ్చే అప్డేట్స్ గురించి వచ్చాకైతే మాట్లాడుకుందాం. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank.